పరిగణలో తీసుకొని మీ అవేర్నెస్ క్యాంపెయిన్లో అదొక ప్రధానమైన.
మళ్ళీ మీరు కలెక్ట్ చేసుకోవచ్చు. ఇది ఒక ప్రైమరీ డేటా. నెక్స్ట్ వన్, ఇది అవసరం లేదు. అంటే మనం దీంట్లో డిస్కస్ చేసే అంశాలు ఏంటి? ఈరోజు మేజర్గా డిస్కస్ చేసే అంశాలు తీసుకుంటే చైల్డ్ మ్యారేజెస్ ఫస్ట్ టాపిక్. దీంట్లో మనకి యావరేజ్ 23% ఉంటే ఇండియా యావరేజ్, దాంట్లో మన డిస్ట్రిక్ట్ యావరేజ్ 25%. అంటే మనం దానికంటే ఎక్కువగానే మన జిల్లాలో జరుగుతున్నాయి. స్టేట్ యావరేజ్ కంటే మన జిల్లాలో చైల్డ్ మ్యారేజెస్ ఎక్కువ ఉన్నాయి. సో దానిని మనం అడ్రస్ చేయాలి. చైల్డ్ మ్యారేజెస్ ఇష్యూని మనం అడ్రస్ చేయాలి అంటే దానికి మనం ఏమేం చేయాలి? ఈ గ్రూప్స్ ఫార్మేషన్లో అసలు మెయిన్ మోటో చైల్డ్ మ్యారేజెస్ ఇష్యూని మనం అడ్రస్ చేయడమే. వాళ్ళు ఎక్కడ రిపోర్ట్ చేయాలి, ఎలా రిపోర్ట్ చేయాలి, ఎవరు కాంటాక్ట్ అవ్వాలి, ఎలా ఆపొచ్చు, ఒకవేళ ఆపినప్పుడు ఈ టీం ఆపారు, అప్పుడు మరి ఆ అమ్మాయి ఎక్కడ, వాళ్ళు బయటకు పంపించేస్తారు. అప్పుడు ఆ అమ్మాయి టీనేజ్ ప్రెగ్నెన్సీస్ అంటే ఇప్పుడు మనం చెప్తున్న 25% చైల్డ్ మ్యారేజెస్తో పాటు ఇది మనకి ఒక వన్ స్టాప్ సెంటర్ అని ఒక ఆర్గనైజేషన్ ఉంటుంది. మా దీంట్లో ఎస్టాబ్లిష్మెంట్ ఉంటుంది. అంటే వాళ్ళకి అప్పటికి ఫిజికల్గా కానీ డెవలప్మెంట్ ఉండదు, తర్వాత వాళ్ళకి సోషల్గా యాక్సెప్టెన్సీ ఉండదు, పేరెంట్స్ నుంచి కానీ సొసైటీస్ నుంచి కానీ అన్ని రకాలుగా ఇష్యూస్ ఉంటాయి. కాబట్టి పుట్టే వాళ్ళు అండర్ వెయిట్తో పుడతారు. చాలా వరకు మేము చూస్తున్నది ఏంటి అంటే చాలా టీనేజ్ ప్రెగ్నెన్సీస్లో వాళ్ళు హాస్పిటల్స్లో జాయిన్ అయిన తర్వాత ఆ పుట్టే వాళ్ళని వాళ్ళు ఎందుకు అంటే వాళ్ళ భయం, వాళ్ళకి ఆ మ్యారేజ్ కాలేదు ఇవన్నీ చెప్పి ఆ వాళ్ళు సరిగ్గా పట్టించుకోకుండా బిడ్డను వదిలేయడం వల్ల గవర్నమెంట్ దాన్ని టేకప్ చేసే లోపల బిడ్డ చనిపోవడం 90% జరుగుతుంది. ఒక 10% మాత్రమే హోల్డ్ చేయగలుగుతున్నాం. అంటే అది ఆ బిడ్డ తప్పు ఎంతవరకు ఉంది, వాడిది ఏం లేదు కదా. భూమి మీద తెచ్చిన తర్వాత అది ఆ పాపం అనేది చేయకూడదు. అడ్రస్ చేయాలి. అడాలసెంట్ ఇనీషియల్ స్టేజ్లోనే మనం వాళ్ళకి ఆ రకమైన ఇన్ఫర్మేషన్ని, ఆ రకమైన అవేర్నెస్ని, బిహేవియర్ చేంజెస్ని తీసుకురావాలి. Marriages drop out rates secondary, higher secondary level మనకి ఎప్పుడు కూడా చైల్డ్ మ్యారేజెస్కి డ్రాప్ అవుట్ రేట్స్కి ఎక్కువ సంబంధం ఉంది. ఎక్కడైతే హయ్యర్ సెకండరీ లెవెల్లో, సెకండరీ లెవెల్లో డ్రాప్ అవుట్స్ అవుతున్నారో వాళ్ళు ఎక్కువగా చైల్డ్ మ్యారేజెస్ అనేది జరగడం జరుగుతుంది. వాళ్ళకి మనకున్న లెక్కల ప్రకారం కూడా అదే మనకి కనిపిస్తుంది. వాళ్ళని అకాడమిక్ కోర్సెస్లో అయినా జాయిన్ చేయొచ్చు. ఒకవేళ అకాడమిక్ కోర్సెస్లో జాయిన్ చేయలేకపోయాము, అకాడమిక్ ఇయర్ అనేది డిస్టర్బ్ అయిపోయింది ఆల్రెడీ, వాళ్ళు బయట డ్రాప్ అవుట్ అయిపోయారు, వాళ్ళు దేనో అట్రాక్షన్స్లో వేరే వాటికి వెళ్తున్నారు.
అంటే వాళ్ళకి ఉండే స్కిల్, ఒకవేళ వాళ్ళ కంప్యూటర్ కోర్స్ నేర్చుకునే జ్ఞానం లేదనుకోండి, వాళ్ళని కనీసం టైలరింగ్లో అయినా నేర్పించవచ్చు, టైలరింగ్ కోర్సులో అయినా వాళ్ళని జాయిన్ చేయొచ్చు. అంటే రకరకాల మంచి కోర్సెస్ ఉన్నాయి. ఒకవేళ వాళ్ళకి ఎలాంటి స్కిల్ లేదు అనుకుంటే అప్పుడు లాస్ట్ ఛాన్స్గా ఒక టైలరింగ్లో అయినా మనం వాళ్ళని చేర్పించవచ్చు. అంటే దాని ఉద్దేశం ఏంటి, వాళ్ళ కాళ్ళపైన వాళ్ళు నిలబడి ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ అనేది వాళ్ళకి వచ్చిన తర్వాత వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఏంటి, సొసైటీలో మనం ఎలా నిలబడతాము, ఎప్పుడు మనకి గౌరవం వస్తుంది అనేది వాళ్ళకి తెలిసిన తర్వాత అప్పుడు వాళ్ళ డెసిషన్ అనేది తీసుకోగలుగుతారు. ఆ డెసిషన్ ఈ గ్రూప్స్ ద్వారా మనం వాళ్ళకి అందించగలగాలి. So next one, work force leaders అంటే వాళ్ళే కొంచెం మంచిగా మాట్లాడగలిగే వాళ్ళని మనం దాంట్లో వాళ్ళందరితో లీడర్షిప్ని కంటిన్యూ చేయగలిగిన వాళ్ళని, పాజిటివ్గా వాళ్ళందరితో ట్యాకిల్ చేయగలిగిన వాళ్ళని లీడర్గా పెట్టుకోవాలి. వాళ్ళ ద్వారానే వాళ్ళ ఇష్యూస్ని అడ్రస్ చేయాలి, వాళ్ళ ప్రాబ్లమ్స్ ఉంటే వాటిని కూడా క్లియర్ చేయాలి. వాళ్ళ ద్వారా ఏదైనా ఒకవేళ వాళ్ళ విలేజ్లో కానీ వాళ్ళ ఫ్యామిలీస్లో కానీ చైల్డ్ మ్యారేజెస్లో కానీ లేదా ఎలాంటి ఏదైనా ఫిజికల్ అబ్యూజెస్ కానీ ఇలాంటివి జరిగినప్పుడు ఇమ్మీడియట్గా రిలేటెడ్ అఫీషియల్స్ దృష్టికి కానీ ఆ అథారిటీస్ దృష్టికి కానీ వచ్చేటట్టు మనం చూసుకోవాలి. సో ఇది మనం చేయాల్సినవి. దీని తర్వాత ఎస్ఓపి వస్తుంది. ఆ ఎస్ఓపి ద్వారా మనం ఏం చేయాలి, తర్వాత ఎలా చేయాలి, రిపోర్టింగ్ మనం చేయాల్సిన రిపోర్టింగ్ ఏంటి అనేది తర్వాత చెప్తుంది. అంతా కూడా హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు మీకు సబ్జెక్ట్ వైజ్.
ఒక టీఓటీని అపాయింట్ చేయండి అని చెప్పి చేస్తే అందులో భాగంగా ఈరోజు 30 మండలాల నుండి ఇంటర్మీడియట్ డీల్ చేస్తున్నట్టు సబ్జెక్ట్ లెక్చరర్స్ని కూడా ఈ సమావేశానికి ఇన్వైట్ చేయడం జరిగిందండి. సరే, మేడం గారు చాలా విషయాలన్నీ కూడా డీటెయిల్గా చెప్పారు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా. మరి ఇంటర్మీడియట్ వరకు వస్తే మాది చాలా వాలటైల్ ఏజ్, 13 నుండి 19 సంవత్సరాలు అనేటటువంటిది అందరికీ తెలిసి ఇక్కడ అందరూ, ఎందుకంటే టీచింగ్ ఫ్యాకల్టీ నుండి వచ్చిన వాళ్ళు, అలాగే ఎన్జిఓస్ కూడా చాలామంది చిల్డ్రన్స్ తాలూకా రైట్స్ గురించి, చిల్డ్రన్స్ వెల్ఫేర్ గురించి పాటుపడేటటువంటి ఎన్జిఓస్ కూడా ఉన్నారు. కాబట్టి ఈ 13 to 19 years age group అనేటటువంటిది చాలా ప్రమాదకరమైనటువంటి ఏజ్ గ్రూప్. అది మానవ జీవితం అంటే ప్రతి మనిషి జీవితంలో కూడా ఈ ఏజ్ నుండి బయటపడటం అనేటటువంటి చాలా కష్టమైనటువంటిది. అలాంటి ఏజ్ గ్రూప్లో ఈ 16-17 ఇయర్స్ ఏజ్ గ్రూప్ పిల్లలు మా దగ్గర ఉంటారు. సో వాళ్ళకి మెయిన్ చెడునే బాగా అట్రాక్ట్ చేసుకునేటటువంటి వయసు అది. కాబట్టి ఈ టీఓ మండల్ లెవెల్లో ఉండేటటువంటి ఈ టీఓటీస్ మాత్రము ఇది ఒక సామాజిక బాధ్యతగా గుర్తిరిగి, ముఖ్యంగా మాకు చిల్డ్రన్స్ అందరి గురించి మేము అంటే ముఖ్యంగా ఆడపిల్లల గురించి ఎక్కువగా మనం అవేర్నెస్ అనేటటువంటిది చేయకపోతే చాలామంది సమాజమే అనేటటువంటిది చెడుదావ పట్టే అవకాశం ఉందనే ఉద్దేశంతోనే ముఖ్యంగా ఈ టీఓటీస్ అందరు కూడా ముఖ్యంగా మా ఇంటర్మీడియట్ సెటప్ వరకు వస్తే ఆడపిల్లల విషయంలో చాలా ఎక్కువ అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేటువంటి కండక్ట్ చేయవలసినటువంటి బాధ్యత అనేటటువంటిది ఉంది అని మీరు గుర్తుంచుకోవాలి. How they are suffering యాక్చువల్గా పేరెంట్ దగ్గర నుండి సమాజం వైపు దగ్గర నుండి కూడా చాలా ఇబ్బందులు ఆడపిల్లల పెంపకంలో కూడా మగపిల్లలు సమానంగా కూడా ఇంకా మనం ట్రీట్ చేయట్లేదు అనేటటువంటిది ఇవన్నీ చాలా డీటెయిల్గా మేడం గారు చెప్పారు మన దగ్గర. అది ఎందుకంటే దాని ప్రభావం ఎందుకంటే ప్రతి ఈవెన్ ఏదైనా ఫీడింగ్ చేయాలన్నా కూడా వీడియో గేమ్ ఓపెన్ చేయటువంటి స్థితిలో ఉన్నారు ఇప్పుడు. కాబట్టి చెడుదోవ పట్టేటటువంటి అంశాలు అనేటటువంటి బాగా క్షుణ్ణంగా స్టడీ చేయాలని చెప్పి అందులో ముఖ్యంగా ఆడపిల్లల విషయంలో కూడా మీ తాలూకా కౌన్సిలింగ్ అనేటటువంటిది లేకపోతే మీరు చేసినటువంటి చైతన్యవంతమైన కార్యక్రమాలు వాళ్ళకి చాలా ఉపయోగపడాలని మీ అందరూ కూడా ఆ దిశలో కూడా మా కళాశాల సేవలు అందించాలని కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చినటువంటి వేదిక మీద ఉండే పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. Thank you.
వాతావరణం అండ్ ఫ్రెండ్లీ నేచర్గా ఉన్నట్టయితే ప్రతి ఒక్క పిల్ల తాలూకా, ఆడపిల్ల తాలూకా మానసిక స్థితి కూడాను బాగుంటుంది. అండ్ వాళ్ళు ఓపెన్గా మాట్లాడడానికి కానీ లేకపోతే ఏ విషయమైనా సరే సంకోచం లేకుండా తెలియజేసే అంత ధైర్యం సాహసం చేయగలరని నేను అనుకుంటున్నాను. మెన్స్ట్రల్ హైజీన్ విషయానికి వచ్చేసేసరికి ప్రతి ఒక్కరు అమ్మో నాకు సైకిల్ వచ్చింది, టీచర్ ఇప్పుడు క్లాస్ అవుతుంది కదా నాకు పంపించరేమో. Any person, any female child between the age to 9 to 17 అనే కాదు, ఎవరైనా సరే till the age of 45 years కూడా మెన్స్ట్రల్ సైకిల్స్ వచ్చే వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళు ఏంటంటే ఏదైనా సరే శానిటరీ ప్యాడ్స్ అనేది ప్రతి 4 to 6 hours ఒకసారి మార్చుకోవాలి. They should do hand washing techniques. ముందర hand wash and after also hand wash చేసుకోవాలని తెలియజేయడం జరుగుతుంది. And we as a medical officer, ఒక మండలానికి కానీ లేకపోతే ఒక ప్రాంతానికి మెడికల్ ఆఫీసర్గానే కాకుండా ఒక సామాజిక వ్యక్తి బాధ్యతగా నేనేంటంటే ప్రతి ఒక్క ఆశా వర్కర్, MLHPs ఉన్నారు, ANMs ఉన్నారు, అండ్ స్కూల్ టీచర్స్ ప్రతి ఒక్కరితో కూడాను మేము మమేకమయ్యి ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించాల్సిన బాధ్యతగా నేను ఈ స్థాయికి వచ్చాను. So when it comes to a sanitary packet, sanitary pads సంబంధించి విస్పర్ అనో స్టే ఫ్రీ అనో అటువంటి కొనేటప్పుడు we'll wrap it in a black covers, we'll wrap it with a newspapers. ఆ అపోహ ఎందుకండి?
అంత మొహమాటం లేకుండా సిగరెట్ ప్యాకెట్ పట్టుకుని తిరిగే మగవాళ్ళకి అదేం పెద్ద నామోషి అనిపించదు. It's a bad habit. But అమ్మాయికి మాత్రం మెన్స్ట్రల్ పీరియడ్ వచ్చింది అంటే నేను, ఓ my God, నేను ఇది కవర్ చేసుకొని తీసుకెళ్తాను, ఆ అపోహ అనేది తీసేయండి. ఆ మిస్కన్సెప్షన్స్ అనేవి ఉండకూడదని సరే ఉండకూడదని చెప్పి ఈ సెషన్ అనుకోండి. అండ్ ఏ మహిళ అయినా సరే స్ట్రాంగ్గా ఉంటారు. అండ్ ఆ boldness and strongness not only with emotional support or physical support, it even with the nutrition. Anemia అంటారు, రక్తహీనత అని అంటారు. రక్తహీనత అంటే ఏంటి? మనకి HB 10 points కంటే తక్కువ ఉన్నట్టయితే రక్తహీనత. ప్రతి ఒక్క ఫీమేల్ మెన్స్ట్రల్ సైకిల్ ఒక 5 డేస్ అవుతుంది, she'll become weak, she'll become fatigue ఉంటుంది, ఎమోషనల్ మూడ్ స్వింగ్స్ ఉంటాయి. ప్రతి ఆడవాళ్ళని మగవాళ్ళకి తెలియదని అంటలేదు, నా రీతిలోనే నేను చెప్పగలుగుతున్నాను.
Accountability. Ultimately, outcomes are important. Without outcomes మీరు ఎన్ని మాట్లాడినా కూడా that is not our efficiency. Routine జరిగిపోతే మీరు అవసరం లేదు, లీడర్షిప్ అవసరం లేదు. కాబట్టి ఇది మీరు అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. Child marriages, we discuss about it. India 23.30 అయితే ఆంధ్రప్రదేశ్ 29.30. గా అవేర్నెస్ బిల్డప్ చేయాలి, డిబేట్ జరగాలి, డిస్కషన్ జరగాలి. ఇంకొక పక్క ఈవెంట్స్ కూడా మీరు కండక్ట్ చేయాలి. ఉదాహరణకు సామూహిక సీమంతం పెట్టారు. ఆ ఈవెంట్ని పెట్టి అందరినీ అక్కడికి పిలిపించి ఆ ఇష్యూ మీద మాట్లాడారు. ఇప్పుడు మనం ఆ ఇష్యూని మళ్ళీ పెట్టి you talk about population management. దాని మీద కూడా చర్చ జరిగితే స్లోగా పికప్ అవుతారు. ఇలాంటి ఈవెంట్స్ కూడా మేము వర్కౌట్ చేస్తాం. అలాంటివన్నీ పెట్టి ఒక క్యాంపెయిన్ మోడ్లో ప్రజా చైతన్యం తీసుకొస్తే చాలా వరకు సమస్యలు పరిష్కారం అవకాశం ఉంటుంది.
We are here గా కూడా అంతే స్ట్రాంగ్గా ఉండాలి. ఓకే, మార్షల్ ఆర్ట్స్ అన్నింటిలో మార్షల్ ఆర్ట్స్ నేర్చుకున్న వాళ్ళందరూ స్ట్రాంగ్గా ఉండి బయట ఫైట్ చేసేస్తారు అంటారు. మినిమం గర్ల్స్ కొన్ని సెల్ఫ్ డిఫెన్స్ టెక్నిక్స్ నేర్చుకుంటే వాళ్ళు కరాటీలో పెద్ద వీరులే అయ్యి ఉండక్కర్లేదు. చిన్న చిన్న టెక్నిక్స్ ద్వారా వాళ్ళు ఎలాగా బయట సమాజంలో వాళ్ళు నెగ్గుకొని రాగలరు అనేది మేము కొన్ని చూపిస్తుంటాం, నేర్చుకుంటారని కోరుకుంటున్నాం. విషయం వస్తే షేర్ చేయడం నేర్చుకోవాలి.
వినిపిస్తుంది కదండి? మ్యాక్సిమం అటాక్ చేస్తారు, సింగిల్ హ్యాండ్ లేదా డబుల్ హ్యాండ్ అటాక్ చేస్తారు. బాయ్స్ గర్ల్స్ ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే డైరెక్ట్ గా గర్ల్స్ ని బాయ్స్ అయితే డైరెక్ట్ కొట్టడానికి వచ్చినట్టు వస్తారు, కానీ గర్ల్స్ ని ఎప్పుడు అలా అటాక్ చేయడానికి రాదు, లేదా గ్రాబ్ చేయడానికి ఇలాగే వస్తారు. అంతేగాని అమ్మాయి దొరకగానే గట్టికి పంచెస్ గుద్దేద్దాం అని అలాగా ఎవ్వరూ రాదు. ఫస్ట్ మాక్సిమం గ్రాబ్ చేయడానికి వస్తారు. ఫస్ట్ గ్రాబింగ్ అనేది ఎలా ఉంటుంది? Single hand or double hand. Okay, single hand తో గ్రాబ్ చేసినప్పుడు ఎలా విడిపించుకోవాలంటే చూడండి, మాక్సిమం గ్రాబింగ్ అనేది ఇలాగే వస్తుంది. ఒక థంబ్ ఫింగర్ అనేది ఒక పక్క వస్తుంది, ఫోర్ ఫింగర్స్ ఒక పక్క వస్తాయి. ఓకే, అప్పుడు తను ఏం చేయాలి, తన ఇండెక్స్ ఫింగర్ తో అవతల వాడు ఎంత గట్టిగా పట్టుకున్నా ఈ గ్యాప్ లో అనేది హ్యాండ్ అనేది మన ఇండెక్స్ ఫింగర్ అనేది దూరుతుంది. ఓకే, హోల్డ్ లాక్, ఆటోమేటిక్ గా హ్యాండ్ అనేది బయటకు వచ్చేస్తుంది అండి. ఓకేనా? అండ్ నెక్స్ట్ అవతల ఫిస్ట్ ద్వారా ఏం చేయాలి, attack. Okay, either on hand or on face. ఓకేనా? ఈ ద్వారా అటాక్ అనేది. అదే బోత్ హ్యాండ్స్ తో చేస్తే సేమ్ అదే టెక్నిక్, సేమ్ అలా. మీకు నచ్చితే అలా వస్తారు. వాడికి ఇంకా ఇబ్బంది పెడుతున్నాడంటే వాడి వస్తుంది. మనం బెండ్ చేసిన బట్టే పెయిన్, నార్మల్గా ఎలా తీస్తే ఏం పెయిన్ రాదు. ఎంత గట్టిగా లాక్ చేసినా ఆటోమేటిక్గా. అండ్ నెక్స్ట్ గ్రోయింగ్కి పుష్. గర్ల్స్కి మెయిన్గా కొన్ని బాడీ మొత్తం వీక్గా ఉంటుంది, కానీ కొన్ని పార్ట్స్ చెప్తాను చూడండి. Eyes, nose edge, lips, Adam's apple, solar plexus, groin. ఈ పార్ట్స్ మాత్రం ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. మనం ఫైట్ అవ్వక్కర్లేదు, కానీ ఈ సెన్సిటివ్ పార్ట్స్ మీద మనం అటాక్ చేస్తే అవతల వాటి నుంచి ఈజీగా తప్పించుకునే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ నెక్స్ట్ చాలా మంది అవేర్నెస్ లేక బయటకు వెళ్ళేటప్పుడు రెండు చెవుల్లోని ఇయర్ ఫోన్స్ పెట్టుకొని బయటకు వెళ్తున్నారు. మనం ప్రతిదీ అబ్జర్వ్ చేస్తుంటాం బయటకు వెళ్ళేటప్పుడు. మనం సింగిల్ గా నడుస్తున్నప్పుడు ఓకే మనల్ని ఎవరైనా ఫాలో అవుతున్నారా లేదా మనల్ని ఎవరైనా అక్కడి నుంచి అబ్జర్వ్ చేస్తున్నారా అనేది మనం చెక్ చేస్తుండాలి. చెక్ చేస్తే మినిమం 1 ఇయర్ ఫోన్ పెట్టుకొని 1 ఇయర్ ఫోన్ విడిచిపెట్టండి. ఓకే, వెనక నుంచి హోల్డ్ చేస్తే, వెనక నుంచి హోల్డ్ చేస్తే ఏం చేయాలి, ఒక హ్యాండ్స్ అవతల వ్యక్తి ఎంత గట్టిగా మనల్ని హోల్డ్ చేసినా, ఒక హ్యాండ్స్ బయట ఉండిపోయి అవతల వ్యక్తి ఎంత గట్టిగా హోల్డ్ చేసినా ఈ గ్యాప్లో మన హ్యాండ్ అనేది దూరుతుంది కింద. టర్న్ అవడం నేర్చుకోవాలి. మనం లెగ్ స్టాండ్, వాకింగ్ స్టాండ్స్ అనేది అలవాటు చేసుకోవాలి. ఓకే, టర్న్ అయితే ఫస్ట్ మన నెక్ ఫ్రీ అవుతుంది. ఓకేనా? నెక్ ఫ్రీ అయ్యాక అవుటర్లో తీస్తే ఇక్కడ చున్నీ ఇక్కడికి వస్తుంది కదా, ఎంత గట్టిగా లాగినా ఇక్కడ మనకి పెయిన్ ఏం రాదు. ఓకే, ఇక్కడ నుంచి గ్రోయింగ్ కొట్టడం, పంచెస్ కొట్టడం. ఆడి హ్యాండ్స్ రెండు చున్నీని హోల్డ్ చేసే మోటివ్లోనే ఉంటాయి కాబట్టి ఆడు అంత త్వరగా యాక్టివ్ అవ్వదు.
ఎవరైతే ఉన్నారో, అంటే 11 to 19 years ఈ గర్ల్స్ అనేది ఎవరైతే ఉన్నారో వాళ్ళతోటి మేము ఫోకస్గా పనిచేస్తూ ఉన్నాం. అంటే మేము ఇప్పుడు ఇంప్లిమెంట్ చేసేది స్కూల్ బేస్డ్ ఇంటర్వెన్షన్ చేస్తున్నాం అనమాట. అంటే ఒక స్కూల్కి, అదేవిధంగా మళ్ళీ విలేజ్ లెవెల్కి కూడా. అంటే 3 సంవత్సరాల కంటే ఎక్కువ ఏజ్ గ్యాప్ లేకుండా పిల్లల్ని సెలెక్ట్ చేస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ 11 తీసుకున్నాం అనుకోండి, 11, 12, 13, లేదా 12 తీసుకుంటే 12, 13, 14, లేదా 13 తీసుకుంటే 13, 14, 15, అట్లా ఏజ్ గ్రూప్. ఎందుకనంటే మనం 11, 18 లేకపోతే 11, 16 అనుకుంటే మనం చెప్పే సబ్జెక్ట్కి వాళ్ళ ఆలోచనకి గ్రూప్లో చాలా వేరియేషన్ వస్తుంది. సో అందుకోసం మేము పిల్లల్ని సెలెక్ట్ చేసేటప్పుడు మేము చాలా కేర్ఫుల్గా ఉంటాం ఏజ్ గ్రూప్లో. ఎందుకంటే ఒక 3 ఇయర్స్ ఏజ్ గ్యాప్ అని అంటే పెద్ద వేరియేషన్ రాదు. ఈరోజు మనం అంటే మీరు జనరల్గా చూసే ఉంటారు.